హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక వాహనదారులకు అదిరిపోయే గుడ్‌న్యూస్. ఇక వీరందరికీ కూడా టోల్ ట్యాక్స్ ఉండదు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టోలు ప్లాజాల విషయంలో ప్రభుత్వం ప్రతిరోజు కొత్త నియమాలను రూపొందిస్తుంది. ఇక ఇటీవల టోల్ ట్యాక్స్ చెల్లించడానికి ఫాస్టాగ్ రీఛార్జ్ చేయించుకోవాలని తెలిపింది. ఇప్పుడు మళ్ళీ కొత్త టోల్ వ్యవస్థ ప్రారంభమైంది. ఇది మీ ఇల్లు టోల్ ప్లాజా నుండి ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉంటే మీరు నెలలో ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వచ్చి వెళ్ళవచ్చు. ఒక్కసారి పాస్ తీసుకుంటే సరిపోతుంది. దీంతో మీరు పదే పదే అదనపు ఛార్జీని నివారించవచ్చు. ఇక మీరు ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంటే మీరు టోల్ ప్లాజా వద్ద ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరమైతే లేదు. దీనికోసం మీరు ముందుగానే పాస్ తీసుకుంటే సరిపోతుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం జీత్ని ధూరి ఉత్నా టోల్ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఇక ఈ నియమం ప్రకారం జిఎన్ఎస్ఎస్తో ట్రాక్ చేయగల వాహనాలు ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణంలో ఎటువంటి టోల్ చెల్లించాల్సిన అవసరమైతే లేదు. ఈ సౌకర్యాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం నేషనల్ హైవే ఫీజు రూల్స్ రెండు వేల ఎనిమిదిని సవరించింది. ఈ నియమాన్ని జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి కొన్ని జాతీయ రహదారులపై పైలట్ ప్రాజెక్టుగా అమలు చేశారు. ఇక టోల్ ప్లాజా చుట్టూ ఇరవై కిలోమీటర్ల పరిధిలో నివసించే వారికి ఈ సౌకర్యం కల్పిస్తుంది. దీనికోసం ప్రజలు ఒక్కసారి మాత్రమే మూడు వందల నలభై పాస్ పొందవలసి ఉంటుంది. ఈ పాస్తో మీరు ఒక నెల పాటు మీకు కావలసినన్ని సార్లు టోల్ గేట్ దాటి వెళ్ళవచ్చు, రావచ్చు. ప్రత్యేక ఛార్జీ విధించరు. ఇందులో మీరు ఫాస్టాగ్ నుండి అదనపు డబ్బు తీసివేయరు. మీరు సమయానికి పాస్ తీసుకుంటే మీరు అన్ని సమస్యలను నివారించవచ్చు. మొత్తం మీద ఇది గొప్ప అవకాశం. దీనిలో మీరు టెన్షన్ లేకుండా ప్రయాణించవచ్చు.